భయం భయంగా ఎవరు కాలింగ్ బెల్ నొక్కుతున్నారో తెలియక డోర్ ఓపెన్ చేశాను. ఒక్కసారిగా వారిని చూసి షాక్ అయ్యాను. కానీ భయపడలేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరో కాదు, నా ఫ్రెండ్స్ లిఖిత మరియు నేహ. వాళ్ళకి రవి గురించి తెలుసు కదా, సో నేను భయపడలేదు. హేయ్ రక్షిత, ఎలా ఉన్నావు? ఎంతసేపు కాలింగ్ బెల్ నొక్కాలి? అబ్బా లేదు, నేను పైన బెడ్రూమ్ దగ్గర వాష్రూమ్లో ఉండడంతో వచ్చి డోర్ తీయడానికి లేట్ అయ్యింది. సరే ఇంట్లోకి రండి ఎలా అంటూ లోనికి ఇద్దరిని తీసుకెళ్ళాను. కూర్చోమని చెప్పి, ఏంటే ఇద్దరు చెప్పా పెట్టకుండా వచ్చేశారు? చెప్పి వస్తే నువ్వు ఎక్కడ మాకు దొరుకుతావు, రఘుతో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటావో, మాకు ఇద్దరు ఇద్దరు దొరుకుతారా? ఇప్పుడు మీరిద్దరూ దొరుకుతారనే మీ ఇంటికి వచ్చాము అన్నారు. అలా నడవడంతో నేను షాక్ అయ్యాను. అవునా, మేమిద్దరం ఇంట్లో ఉన్నామని మీకు ఎలా తెలుసే? నువ్వేం టెన్షన్ పడకు, మాకు ఆంటీ ఫోన్ చేసి చెప్పింది. ఇంటి దగ్గర కళ ఉంది, ఇంకా ఎవరూ లేరు, మీరిద్దరూ కళకి తోడుగా వెళ్ళండి అని చెప్పింది. బయలుదేరి హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసాము. సరే ఇప్పుడే డ్రెస్ మార్చుకొని వస్తాను అంటూ బెడ్రూమ్కి చేరుకున్నాను. రఘు బయటకి వచ్చేయ్ కంగారు పడకుండా. అవసరం లేదు. అవునా, ఎవరొచ్చింది? మన ఫ్రెండ్స్ వచ్చారులే. ఆ వస్తున్నాను కదా. అబ్బో కబోర్డ్లో ఒకటే ఉక్కపోతు పోస్తుంది. డాడీకి చెప్పి కబోర్డ్లో ఏసీ పెట్టిస్తాలే. వెటకారం నీకు ఎక్కువైంది అంటూ రఘు నా దగ్గరకు వచ్చాడు. నా ఎడమ చేయి పట్టుకొని వెనక్కి తిప్పి దగ్గరికి లాక్కున్నాడు. అబ్బా రఘు, నా చేయి వదులు, నొప్పిగా ఉంది అంటున్నా పట్టించుకోడు. నా మెడపై ఉన్న లూజ్ హెయిర్ని వెనక నుంచి అలా పక్కకు జరిపి తన ముఖానికి నా మెడను దగ్గరగా తీసుకొని వస్తున్న స్పర్శ నాకు తెలుస్తుంది. తన ఊపిరి నా మెడను తాకుతుంది. ఆ ఊపిరి కాస్త వేడిగా తగులుతుంది. ఆ వేడి తర్వాత చల్లని పెదాలు నా మెడను తాకాయి. నాకు అరికాళ్ళు జివ్వుమని లాగాయి. నా ఎడమ చేయిని వదిలి మెల్లగా నన్ను నొక్కి తీసుకున్నాను. ఇప్పుడు ఇద్దరం ఎదురెదురు ముఖాలతో ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరి నడుము పైన ఒకరు చేతులు వేసుకొని చూస్తూ అలాగే ఉండిపోయాం. రఘు ఏంటే కొత్తగా ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ నిలబడిపోయారు లిఖిత, నేహ ఇద్దరూ బెడ్ రూమ్ లోకి రావడంతో ఊహల్లో తేలిపోతున్న మేమిద్దరం ఒక్కసారిగా బయటకి వచ్చాము. ఏం లేదు లిఖితా నా కళ్ళల్లో ఏదో నలుసు పడింది. అందుకే రఘు తన నాలుకతో తీస్తున్నాడు. సరే సరే ఇద్దరూ త్వరగా బయటికి వచ్చేయండి కూర్చొని మాట్లాడుకుందాం అంటూ మా ఫ్రెండ్స్ లిఖిత మరియు నేహ బయటకి వెళ్ళారు. ఈసారి నిజంగానే రఘు తన నాలుక నోట్లో నుంచి బయటకు తీసి దగ్గరకు తీసుకువస్తున్నాడు. తన నాలుకతో కన్నులాంటి నా పెదాల దగ్గరకు తీసుకొచ్చాడు. నా పెదాల సందుల్లోకి తన నాలుకను చొప్పించి లోన ఉన్న నాలుక నలుసు ఏదో వెతుకుతున్నాడు. ఆటోమేటిక్గా నా ఒంట్లో కరెంట్ ప్రవేశించింది. నా చేతులు రెండు రఘు మెడను చుట్టేశాయి. తలను గట్టిగా పట్టుకొని తన పెదాలకు గట్టిగా నా పెదాలను అతికించాను. మా ఇద్దరికీ ఆక్సిజన్ తక్కువయింది. ఒకరి వేడి శ్వాస ఒకరికి తీసుకుంటూ ఏకమవుతున్నాము. గది మొత్తం గిరి తిరిగినట్టు తిరుగుతుంది. గది తిరుగుతుందా లేక మేమిద్దరం తిరుగుతున్నామా అనేది ప్రశ్నార్థకంగా మారింది. రఘు నా నడుము నొక్కేస్తున్నాడు. ఒక్కసారి నొక్కినప్పుడల్లా నా ప్రాణం విలవిల లాడిపోతుంది. రఘు చేతులు మెల్లగా పైకి జరుపుతున్నాయి. హే రఘు పైకి వెళ్ళొద్దు ప్లీజ్ రా పైకి వెళ్ళొద్దు నువ్వు పైకి వెళ్తే నేను తట్టుకోలేను ప్లీజ్ రా అంటూ రఘుని పక్కకు తోసేసి బెడ్ రూమ్ నుంచి బయటకు వచ్చాను. రఘుని నేను గెలవలేను. రఘు మొదలు పెడితే ఆపడం మాత్రం చాలా చాలారా రఘుని నేను గెలవలేను. రఘు మొదలు పెడితే ఆపడం మాత్రం చాలా కష్టం. గంటైనా రెండు గంటలైనా ఒక్కరోజైనా సరిపోదు తనకి. రఘులో రఘులో నాకు నచ్చింది అదే. ఎప్పుడూ విసుక్కోడు. నేనంటే ఎంతో ప్రేమ చూపిస్తాడు. ఎంత ప్రేమ అంటే మాటల్లో చెప్పలేను చేతల్లో చూపలేను. ఏంటే కంట్లో నలుసు తీసుకోవడం అయిపోయిందా ఇంకా ఉందా అంటూ నేహ కాస్త వెటకారంగా మాట్లాడింది. నేను నవ్వుతూ ఊరుకోండే మీరు అన్నారు. ఇంటికి వచ్చిన అతిథులకు ఏమైనా మర్యాద చేయడం ఉందా? లేక ఇంటికి వచ్చిన అతిథులతోనే మర్యాద చేయించుకుంటారా? రేపటి స్టోరీలో ఏం జరగబోతుందో కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్.